అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివా వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగవచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ rasi phalalu ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కన్యా రాశి వారి ఫలితాలు ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశిలో కేతువుతో పాటు లగ్నంలో ఏడవ ఇంట్లో శుక్రుడు ఇంకా రాహువు ఉండడం వలన వివాహాలలో కొన్ని సమస్యలు ఏర్పడవచ్చును. మీ ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది మరియు కెరియర్లో వృద్ధిపరంగా ఆరోగ్యాన్ని జాగ్రత్త పరచుకోవడం మంచిది. ఎందుకనగా కెరియర్ వృద్ధిపరంగా ఆరోగ్య సమస్యలే ఆటంకాలు రావచ్చని కూడా చెప్పొచ్చు. ప్రభుత్వం ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు ఇది మంచి సమయమని కూడా చెప్పొచ్చు. విద్యార్థులకు పట్టిందే బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకనగా రాహుగ్రహము శుక్రగ్రహము సప్తమ స్థానంలో ఉండడం వలన అట్లాగే ఐదవ స్థానంలో గురుగ్రహ మరియు రవిగ్రహ సంచారం జరుగుతున్నందువలన విద్యార్థులకు మంచి సమయం, విశేష సమయం అని కూడా చెప్పొచ్చును. శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల వీరు చదువును మరింతగా ముందుకు లాక్కుపోయే అవకాశం ఉంటుంది. ఈ నెలలో కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి. కొంతవరకు మీరు సానుకూల ఫలితాలు అనుభవించినప్పటికీ నాలుగవ ఇంటి అధిపతి బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీ అదృష్టం మెరుగుపడుతుంది. పట్టిందే బంగారమా అన్నట్లుగా ఉంటుందని కూడా మాట్లాడుకోవచ్చు. స్థిరాస్తులు తీసుకునేవారు ఖచ్చితమైన ఫలితాలు పొందగలుగుతారు. చిరాస్తులు పెరుగుతాయి, చిరాస్తులు పెరుగుతాయి. కుటుంబంలో అత్యధిక స్థిరాస్తులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయని కూడా చెప్పొచ్చును. నాలుగవ ఇంటి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన విద్యార్థులకు ఖచ్చితమైన ఉద్యోగ అవకాశాలు వచ్చి విజయాన్ని సాధిస్తారు. దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ దాంపత్య జీవితం సానుకూలంగా సాగిపోతుంది. పిల్లలతో వివాహ సంప్రదింపులు జరిగే విషయాలకై వస్తే ఖచ్చితమైన వివాహ ఫలితాలు పొందవచ్చును. ప్రేమ వ్యవహారంలో ఉన్నటువంటి వారికి మంచి సమయం. మాసాంతములో విశేషమైన ఒడిదుడుకులు ఉండి ఎదుర్కోవలసి వచ్చే గొడవలు, ప్రేమ వ్యవహారాలు విడిపోవడం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. బుధవారం బుధుడు సూర్యునిచే బుధాదిత్య యోగం కలగడం వలన ఈ రాశి వారికి బుధాదిత్య యోగం అనగా ఏనుగుపై ఎక్కి తిరిగే అవకాశాలు కూడా కలుగుతాయి. IT ఉద్యోగం వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా విశేషమైన ఉన్నత శిఖరాలు, అగ్ర శిఖరాలు ఎదిగే అవకాశాలు కలుగుతాయి. ఈ నెలయందు బృహస్పతి అనుగ్రహం వలన విశేషమైన ధన, స్థిరాస్తులు, భూములు, భవనాలు తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. IT రంగం వారికి విదేశీ ప్రయాణంలో విదేశ ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా మాట్లాడుకోవచ్చును. ప్రియమైన వారికి చెప్పాలంటే బుధాదిత్య యోగం ప్రియమైనది కూడా. ప్రేమ వ్యవహారానికై వస్తే మొదటి రెండు వారాలు అనుకూలమైన సమయం, మాసాంతంలో చివరి రెండు వారాలు విశేషమైన చెడు సమయం అని కూడా మాట్లాడుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలలో గొడవలు పడి విడిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చును. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.